ఒంగోలులో ప్రముఖ సినీ తారలు శ్రీలీల, సంయుక్త మీనన్ సందడి చేశారు. ఒంగోలు నగరంలోని కర్నూలు రోడ్డులో లక్కీ షాపింగ్ మాల్ నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అభిమానుల కోలాహలం మధ్య షాపింగ్ మాల్ను శ్రీలీల, సంయుక్త మీనన్ ప్రారంభించారు. సినీ తారలను చూసేందుకు అభిమానులు అధిక సంఖ్యలో చేరుకోవడంతో కోలాహలం నెలకొంది. తక్కువ ధరల్లో ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలను నూతన వెరైటీస్తో వస్త్రాలను అందించడం జరుగుతుందని, దీనిని ఒంగోలు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, Ongole M L A Damacharla Janardhan, M P Magunta Srinivasulu Reddy, Santhanuthalapadu M L A B N Vijay Kumar తదితరులు పాల్గొన్నారు.
Songs. Thank you so much. And మన మధ్యలో యాక్ట్రెస్ యాంకర్ సహారా గారు కూడా ఉన్నారు. సహారా గారు welcome, most welcome to Ongole Lucky Shopping Mall.
ఆహా, ఒంగోలు ఎందుకు వస్తామంటే ఇగో ఈ ఎనర్జీ కోసం వస్తాం. అండ్ ఇప్పుడు ఒంగోలుకి రావాలంటే మళ్ళీ మా లక్కీ మాల్ కోసం రావడం జరుగుతుంది. చాలా చాలా సంతోషం.
మాట్లాడతాను, సారీ అండి, క్షమించండి, నాకు తెలుగు బాగా వస్తుంది.
వావ్, గట్టిగా చెప్పండి. Super madam, we love you.
Love you all, love you all.
Thank you. ఎలా అనిపిస్తుంది మా ఒంగోలు ఎలా ఉంది?
బాగుంది. I love this energy. Ongole బాగున్నారా? హ్యాపీగా ఉన్నారా? ఓకే, మిమ్మల్ని చూసినప్పుడు నాకు నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you so much. Hi. సరే, నేను hi hi hi. So thank you so much uh, for the getting to witness all the love from Ongole. And uh, thank you so much. I'm so excited uh, to go inside and uh, see the showroom.
Samyuktha గారు మీరు వచ్చే ఓకే, ఈ నిజంగా ఈ పాట వింటే లిరిక్ ఇప్పుడు నిజమవుతుంది. మనం ఎప్పుడు కలగన్నట్టే మన పక్కన వచ్చి నిల్చున్నారు మన సంయుక్త గారు. సంయుక్త గారు.
Start. Okay, media వాళ్ళందరికీ నమస్కారం. స్టేజ్లో ఉన్న టు టు ఆల్ ఎవ్రీ one నమస్కారం. I'm so happy. ఒంగోలులో lucky mall lucky mall speciali speciality ఏంటంటే, ఇప్పుడు ఒక ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే షాపింగ్ అనేది it's a big tension because of the budget. ఒక మంచి you know affordable బడ్జెట్లో ఒక ఫుల్ పర్చేస్ you know చేయడానికి Lucky Mall is the best option. And చాలా సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్గా ఉన్నారు. The entire they starting eleventh mall already. And Rattaiah గారికి, స్వామి గారికి, శ్రీ శ్రీనివాస్ గారికి కంగ్రా బిగ్ కంగ్రాచులేషన్స్ అండి. ఎక్కడ? హాయ్ అండి. సో అదే నేను కలెక్షన్స్ చూసాను, చాలా బాగుంది. For that I I'm conveying all my congratulations, wishes and prayers for this beautiful venture.
మాల్తో పాటు ఉపాధి కల్పించటం.
Thank you.
ఈరోజు అనేక మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అనేక మంది పని లేకుండా లాస్ట్ గవర్నమెంట్ చేసిన పనులకి ఉద్యోగాలు లేకుండా వాళ్ళంతా కూడా ఎంతో ఇబ్బందుల్లో ఉండే వాళ్ళు ఉన్నారు. చదువుకొని ఈరోజు వాళ్ళకి అకామిడేషన్ లేక. అలాంటిది ఇవాళ మూడు వందల మందికి ఈ మాల్ వల్ల కూడా అకామిడేషన్ వస్తుంది, ఉద్యోగాలు వస్తున్నాయి. అది కూడా ఒక సంతోషమైన విషయం. ఇది బిజినెస్సే కాదు, ఎంతోమందికి ఫ్యామిలీస్ కూడా ఉపాధి కల్పించేదానికి కూడా ఇది అవకాశం ఉందని చెప్పేసి తెలియజేస్తూ మన శ్రీను గారికి, స్వామి గారికి, రత్తయ్య గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you. నమస్కారాలు అందరికీ, నమస్కారాలు. ఈరోజు lucky shopping mall men, women, kids అందరిది కూడా పది ప్లేసెస్లో సక్సెస్ఫుల్గా నడిపి పదకొండో ప్లేసు మన ఒంగోలులో పెట్టడం చాలా సంతోషమైన విషయం. ఈ కార్యక్రమానికి మన మంత్రి గారు స్వామి గారు, మన ఎంపీ గారు శ్రీనివాసరావు గారు, మన సంతనూతలపాడు ఎమ్మెల్యే స్వామి విజయ్ గారు, అదేవిధంగా మన మేయర్ గారు సుజాత గారు, ఆ తర్వాత ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా కుమారి శ్రీలీల గారు, సినీ నటి శ్రీలీల గారు, అదేవిధంగా మెనన్ గారు, సినీ నటి మెనన్ గారు, అదేవిధంగా ఈ షోరూమ్ అధినేతలు శ్రీనివారు శ్రీను గారు, రత్తయ్య గారు, స్వామి గారు, వీళ్ళందరూ కూడా కలిసి ఈరోజు మన ఒంగోలులో పెట్టుకోవటం, ఇంతమంది పెద్దలు కూడా దీన్ని ప్రారంభించడానికి రావటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. మేజర్గా ఇందాక శ్రీను గారితో కూడా మాట్లాడాం. మధ్యతరగతి పేదవాళ్ళకి అందరికి కూడా అందుబాటులో ఉండే రెడీమేడ్ అవ్వచ్చు, కామన్ అవ్వచ్చు, అన్నీ కూడా కిడ్సీ కావచ్చు, అన్నీ కూడా ఒక కాస్ట్ అనేదే కాకుండా, ఎక్కువ రేట్ అనేది కాకుండా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా ఉండే బట్టలు కానీ అన్నీ కూడా ఇక్కడ దొరికే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా చెప్పారు. అలాంటి ఇంత మంచి షోరూమ్ని ఇక్కడ త్రీ ఫ్లోర్స్లో ఒక్కో ఫ్లోర్ ఒక్కొక్కరికి పెట్టుకొని ప్రజలకి అందుబాటులో చేసినందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. కాబట్టి ప్రజలందరూ కూడా మనం ఎక్కడో ఇదివరకు ఏదైనా పెళ్ళి కానీ లేకపోతే ఏదైనా ఫంక్షన్ ఉంటే vijayawada, హైదరాబాదు, అదేవిధంగా అదేవిధంగా చెన్నై అటంతా కూడా పోతారు. ఈరోజు ఒంగోలులోనే అన్నిటికీ సరిపోయే విధంగా కాస్ట్ కాస్ట్ లో కాస్ట్కి అన్నిటికీ కూడా సరిపోయే విధంగా ఇక్కడ ఈ షోరూమ్ పెట్టుకోవటం చాలా సంతోషం. వాళ్ళందరికీ కూడా మన ఒంగోలు ప్రజలను నమ్మి ఇంత ఇన్వెస్ట్ చేసి ఈరోజు ఈ షోరూమ్ పెట్టిన మన శ్రీను గారికి, రత్తయ్య గారికి, స్వామి గారికి మనస్ఫూర్తిగా మా అందరి తరపున కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన హీరోయిన్ గారు కూడా మెనన్ సంయుక్త మీనన్ గారు కూడా ఈరోజు సినిమాలో చూసాం. ఈరోజు మన అందరినీ కూడా పలకరించడానికి మన ఒంగోలు వచ్చి ఈ మాల్ ఓపెన్ చేసినందుకు ప్రత్యేకంగా ఆమెకు కూడా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నా నమస్కారాలు.
ఈ రోజున మేము గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి విశాఖపట్నం వెళ్ళాము. నూతలపాడు నుంచి విశాఖపట్నం వెళ్ళి ముప్పై రెండు సంవత్సరాలు అయింది. నేటికి అంచెలంచెలుగా అంచెలంచెలుగా వస్తూ ఈ రోజున మళ్ళా ఒంగోలు వచ్చి మా స్వగ్రామంలో ఇంతటి షాపింగ్ మాల్ పెట్టుకున్నందుకు ఈ అవకాశం ఇచ్చిన బిల్డింగ్ ఓనర్ గారికి, అలాగే ఎన్ని పనులున్నా కూడా ఆహ్వానించిన వెంటనే ఇచ్చేసినటువంటి మినిస్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, అలాగే మేయర్ గారికి, అలాగే మన జనార్దన్ సార్ గారికి కూడా మరీ మరీ లక్కీ షాపింగ్ మాల్ తరఫున, లక్కీ షాపింగ్ మాల్ యాజమాన్యం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మీ ఆదరాదర అభిమానాలు అన్నీ కూడా ఎలవేళలా మా మీద ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాము.
ఈరోజు ఒంగోలు పట్టణంలో ఒంగోలు నగరం అయిపోతుందని ఎప్పుడు కూడా ఊహించున్నట్టుగా షోరూమ్స్ ఒకటంబటే ఒకటి వస్తున్నాయి. చాలా షోరూమ్స్ వచ్చాయి ఒంగోలు పట్టణానికి కూడా. ఈరోజు ప్రత్యేకంగా ఈరోజు లక్కీ అనేది అంటే వైజాగ్లో వారి సంస్థలు ఆరంభం చేసి, కానీ వారందరూ కూడా prakasham జిల్లా వాసులు అన్న తర్వాత మనం గర్వపడాల్సిన విషయం అది. సంతనూతలపాడు గ్రామంలో నుంచి పుట్టి పెరిగిన వాళ్ళందరూ కూడా వీరు దీనికి ఓనర్స్ అందరూ కూడా స్వామి గారైనా, శ్రీను గారైనా, రత్నయ్య గారు వారు ఒక కృషితో ఒక పదకొండవ బ్రాంచ్ అనేది ఒంగోలులో కూడా ఏర్పరుస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా మాగుంట కుటుంబం తరఫున వారందరికీ కూడా శుభాభినందనలు కూడా తెలుపుకుంటూ, ఈరోజు ఇటువంటి చక్కటి కార్యక్రమానికి young and dynamic upcoming lady artist Samyuktha Menon కూడా తీసుకురావటం అనేది we wish her also good luck for all these things. ఎందుకేంటంటే లక్కీతో సంబంధం అనేది సంయుక్త మీనన్ కూడా ఆల్వేస్ ముడిపడి ఉన్నది అనేది చెప్తున్నారు. ఉన్నప్పుడు ఓనర్స్ వారందరూ కూడా ఎంతో సంతోషంగా వారిని కూడా ఇవాళ ఇక్కడ మనం ఇన్వైట్ చేసి ongole కూడా చూశారు వాళ్ళు. చాలా సంతోషమైన విషయం అది. ఇక్కడ అన్ని వస్తువులు సరసమైన ధరలకు నాణ్యమైన సరుకు అనేది కూడా ఎప్పుడు కూడా లభ్యమయ్యే వాతావరణంలో, ఈ వాతావరణంలో ప్రతి ఒక్కరు కూడా ongole ప్రజలకు అందరికీ కూడా కోరుకునేది ఏమిటంటే మంచి లక్కీ మాల్ అనేది ఇక్కడ వచ్చింది. ఇంకో విషయం చెప్పాలంటే మార్కాపురంలో పోయిన సంవత్సరమే స్టార్ట్ చేశారు. అది చాలా మంచి మాల్ అక్కడ కూడా. అంటే మనం లక్కీ మాల్ అనేది ఎక్కడెక్కడ ప్రాంతాల్లో ఉంటే ఆ ప్రాంతాల్లో కూడా కొనుగోలుదారులకు కూడా ఎంతో అలా చీప్గా కూడా వస్తువులు కూడా దొరుకుతాయనేది ఆశిస్తూ ఈ ఈ సంస్థ వారికి, లక్కీ మాల్ వారికి ప్రత్యేకంగా ఆ ఓనర్స్ స్వామి గారికి, శ్రీను గారికి, రత్తయ్య గారు అందరూ కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా నేను వారందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలుపుతూ ఉన్నా. Thank you.
Lucky shopping mall ప్రారంభించడం చాలా సంతోషం. ఈ ప్రారంభించేందుకు ముందుగా యాజమాన్యమైనటువంటి శ్రీను గారికి, రత్తయ్య గారికి, స్వామి గారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు ongole శాసనసభ్యులు జనార్దన్ గారికి, పార్లమెంట్ సభ్యులు శ్రీనివాసరెడ్డి గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి ఆర్టిస్టు సంయుక్త గారికి, మా శాసనసభ్యులు విజయకుమార్ గారికి, మేయర్ సుజాత గారికి అందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత పదిహేను సంవత్సరాలుగా వ్యాపార రంగంలో ఉంటూ స్వస్థలమైనటువంటి ఒంగోలులో పదకొండవ షాపింగ్ మాల్ ఏర్పాటు చేసుకోవటం వాళ్ళకి అభినందిస్తా ఉన్నాను. ఈ ఆలోచన కలిగినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ షాపింగ్ మాల్లో నాణ్యమైనటువంటి వస్త్రాలతో పాటు అన్ని వర్గాల ప్రజలకి అందుబాటులో ఉండే ధరలతో ఏర్పాటు చేసిన సందర్భంగా వారిని అభినందిస్తూ, ఈ సంస్థ మరింత ఉన్నతి పొందాలని, ఇంకా వృద్ధి చెందాలని, మరెన్నో బ్రాంచెస్ స్థాపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా ongole ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు, అందరికన్నా మా ముఖ్య అతిథులు మంత్రి గారు స్వామి స్వామి గారు, అదేవిధంగా మేయర్ సుజాత గారు, మరీ ముఖ్యంగా ఈ మాల్ లక్కీ మాల్ ఓపెన్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒరిజినల్గా మా కాన్స్టిట్యున్సీ సంతనూతలపాడు నివాసులు ఈ మాల్ ఇక్కడ ఇంత బాగా బిజినెస్ చేస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది చాలా quality products with reasonable cost అనేది అందరూ చెప్తా ఉన్నారు. I hope that this Lucky Mall is successful and I wish them all the best. ఇంకొకటి ఏంటిదంటే I hope lucky mall ఓనర్స్కి లక్కీగా ఉండాలా, అదేవిధంగా కస్టమర్స్కి కూడా లక్కీగా ఉండాలా. ఈ రెండు ఎలాగ లక్కీగా వీళ్ళిద్దరు ఎలాగ బ్యాలెన్స్ చేస్తారో అది తర్వాత విషయం.
వాళ్ళ రాయల్టీ ఎమ్మెల్యే కేజీఆర్.
సో నా స్పెషల్ రిక్వెస్ట్ ఏంటిదంటే ఎవరు
ప్రపంచంలో ఉన్నటువంటి అందరికీ కూడా, అభిమానులకి అందరికీ ఒక మంచి లక్కీ మాల్ అంటేనే ఆ పేరులోనే లక్కీ ఉంది కాబట్టి వారి షాపు యొక్క యాజమాన్యానికి కూడా అంత లక్కు రావాలని మొదటగా మరి ఈ యొక్క యాజమాన్యాన్ని అభినందిస్తున్నాను. దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మరి మంత్రివర్యులు స్వామి గారికి, అలాగే విజయకుమార్ గారికి, ఎంపీ గారికి, అలాగే మన లోకల్ ఎమ్మెల్యే గారికి, అలాగనే మన సినీ నటి సంయుక్త గారికి అందరికీ కూడా నా యొక్క అభినందనలు, శుభాభి శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అయితే ఈ రోజున మన ongole నగరం రోజు రోజుకి కూడా డెవలప్ అవుతుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. దానికి తగినట్టుగా అనేక రకాలైనటువంటి షాపింగ్ మాల్స్ ఇక్కడికి వచ్చాయని అంటే మరి బట్టలకి ఎంతటి యొక్క ప్రాధాన్యత ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. కాబట్టి పిన్నలు పెద్దలు మనకి మెయిన్ ఏంటంటే మనం ముఖ్యంగా మనకు కాన్సెప్టు మంచి వస్త్రాలు అంటే అందరికీ అందుబాటులో ఉండే ధరల్లో నాణ్యతను కనుక మీరు మెయింటైన్ చేసినట్లయితే ఖచ్చితంగా మీకు పదకొండు షాపులు కాదండి, ఇంకొక పదకొండు షాపులు కూడా పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నాణ్యత గల బట్టలు, అలాగే అందరికీ అందుబాటులో ఉండే ధరలు, ఈ రెండింటిని కనుక మీరు మెయింటైన్ చేయాలని, అలాగే మరి స్వామి గారికి, రత్తయ్య గారికి మరి మరొకసారి వారికి అభినందనలు తెలియజేస్తూ మరి ప్రజలందరూ కూడా దీని యొక్క అవకాశం ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నీవంటే ముసలోడు, ఇవన్నీ అయిపోయినాయి. కుర్రోళ్ళు ఉన్న ఫోటోనన్నా దిగని. జూమ్ అది మేడం గారు బ్లూ కలర్ తీసుకోండి. ఎల్లో కలర్ లైట్ వెయిట్ అన్నా అన్నా మా బాధలు మాయి, మీ బాధలు మీ. మేడం మేడం అన్నా.
ఏదో చెప్తున్నారు, తెలుగులో చెప్తే అర్థమయ్యేది మనకి.
ఆ, తెలుగు కాదా? నవీన్.
నవీనా? నవీన్ నవీన్ thank you Naveen. ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా పిల్ల పాపలతో నిన్ను నూరేళ్ళు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి.
అయితే ఆ ఒంగోలులోనే ఒంగోలులోనే ఓ డజన్ మందిని
ఒంగోలులో వీలైనప్పుడు మాకు మమ్మల్ని భోజనానికి పిలిపించి అలా చికెన్ మటన్ పెట్టాలని కోరుకుంటున్నాం. ఈ ఆశీస్సులు చాలా.
మాల్ని ట్యాగ్ చేయండి. సహర్ కృష్ణన్ గారిని నేను చెప్పకపోయినా ట్యాగ్ చేస్తారు, రవి గారిని కూడా ఆబ్వియస్లీ. అండ్ శ్రీలీల గారిని ట్యాగ్ చేయండి, సంయుక్త గారిని ట్యాగ్ చేయండి అని అసలు.
Welcome to the beautiful, the gorgeous, the super duper Sreeleela garu. Hearty welcome to Ongole Lucky Shopping Mall.
శ్రీలీల గారు, మీ ఊరికి మిమ్మల్ని welcome చేయడం చాలా హ్యాపీగా ఉంది. Welcome to your city Ongole.
ఒక్క ఇందాకటి నుంచి వెయిటింగ్ చేస్తున్నారండి మా ఫ్యాన్స్ అందరూ.
Yes Sreeleela గారు, మీ ఊరికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది.
మా అమ్మమ్మ తాత ఇక్కడే ఉంటారు ఒంగోలులో, నాగేశ్వరరావు గారు మా తాతగారు. సో
నిన్నటి నుంచి ఇక్కడ రోడ్ షో చేశారు. మా శ్రీలీల మా శ్రీలీల నిన్నటి నుంచి చాలా చాలా ఎస్ వెయిట్ చేపిస్తున్నారు.
అవును, ఎస్, మా ongole శ్రీలీల చాలా హ్యాపీగా ఉందండి మిమ్మల్ని ఇక్కడ చూడటం. అయితే వాళ్ళు పొద్దున్న నుంచి పాపం చాలా ఓపికగా ఉన్నారు. ఏం కావాలంటే వాళ్ళ సైడ్ నుంచి ఒకటే, శ్రీలీల గారితో ఒక్క స్టెప్ వేయండి చాలా start in the Telugu film industry. ఆ శ్రీలీల గారు మళ్ళీ ఒంగోలుకి రావడం, మా లక్కీ షాపింగ్ మాల్ ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. Thank you so much Sreeleela, we love you. And మీరు ఎన్ని సినిమాలు చేసిన సంవత్సరంలో మేము దగ్గరుండి వాటిని పెద్ద హిట్ చేస్తాం, అది మా promise. Thank you so much.
And మీరు ఒక్కసారి కౌంట్ డౌన్ చెప్తే కర్టెన్ రైజింగ్ కూడా చేసేద్దాం after this photograph and videograph.
నమస్కారం. మొదటిగా చాలా సంతోషంగా ఉంది ఒంగోలుకి రావడం. అరవాలి కొత్త కొంచెం. సో చాలా సంతోషంగా ఉంది. ఒంగోలు నాకేం కొత్త కాదు, నేను మీకేం కొత్త కాదు. సో ఈసారి ఎందుకు వచ్చానంటే ఈ యొక్క లక్కీ షాపింగ్ మాల్ ఏదైతే ఓపెన్ చేశారో ఒంగోలులో ఓపెన్ చేయాలనుకున్నారు కాబట్టి. So I'm very very happy. The three owners ముందు వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్తాం. స్వామి గారు, సీను గారు, రత్తయ్య గారు and their wives, respective wives. ఎందుకంటే ఇప్పుడే అసలు జర్నీ మొత్తం చెప్తున్నారు నాకు. ఎలా అయితే ఫస్ట్లో స్టార్ట్ చేసినప్పుడు ఒక జాబ్ కోసం వెతుక్కునే పరిస్థితి నుంచి ఇంతమందికి జాబ్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు. So we're all very very proud of you. And ఇలాగే ఇది మీ పదకొండో స్టోర్ నేను అనుకోవడం. సో ఇలాగే చాలా స్టోర్స్ ఇంకా ఓపెన్ చేసి అందరికి ఇంకా హ్యాపీనెస్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. So thank you, thank you so much. అంతేనండి, thank you.
మా స్టోర్లో accessories ఉంటాయి.
Okay,
ఆ, మేము పట్టు నిన్న కట్టిన పట్టు సారీ
అండ్ ఇవాళ నేను కట్టుకున్న సారీ కూడా ఇక్కడి నుంచే. సో ఇది కావాలంటే మీరు లక్కీ స్టోర్కి వచ్చేయచ్చు. So it's very very nice sarees ఉన్నాయి, different different prices, different different styles, yeah, western wear, kids wear, men's wear, ఇంకా బేసిక్గా ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చేసేయచ్చు.
western wear, kids wear, men's wear, family store అమ్మ.
So I I I hope that all of you all come వీలున్నప్పుడు వచ్చి. అండ్ స్టోర్ కూడా చాలా బ్యూటిఫుల్గా కట్టారు. మీరు ఒంగోలు అటు ఇటు తిరిగేటప్పుడు ఒక ల్యాండ్ మార్క్లో అయిపోయింది. So I'm wishing all all the very best.
ఆ, ఆ.
ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోయిందండి. అండ్ రవితేజ గారిది కూడా స్టార్ట్ అయింది. సో మిగతాది వెళ్తూ వెళ్తూ ప్రొడక్షన్ హౌసెస్ మెల్లగా అనౌన్స్ చేస్తారు. అప్పటి వరకు ఇది this is what's happening. Production houses announce చేస్తారు. But yeah, thank you, thank you so much.
పర్లేదు పర్లేదు. ఇది పదకొండో స్టోరు అయినా ఇది మా ఆ, ఓకే, ఇది మా ఊరు. ఇక్కడే మేము ఇక్కడి నుంచే జర్నీ స్టార్ట్ అయింది మాకు. సో ఇది మన ఊరికి మళ్ళీ మనం వచ్చాం. సో మీ అందరి సహకారం, అందరి దయా కావాలి. Thank you.
Family store కాబట్టి I think ఫ్యామిలీ ఫ్యామిలీ అందుకే మీరు కూడా వచ్చేసారు ఫ్యామిలీ ఫ్యామిలీతో.
ఇది ఫ్యామిలీ.
సో అలాగే అందరూ చక్కగా హస్బెండ్, వైఫ్, పిల్లలు, పుట్టబోయే పిల్లలు కూడా అందరూ వచ్చేయచ్చు.
మాట్లాడు లేక్యా వచ్చు కదా వాయిస్. హర్షి మేడం మాట్లాడు.